క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
Smart TV news కి స్వాగతం. travels రంగంలో రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచిన bhaskar travels ఇప్పుడు ఫైనాన్స్ రంగంలో కూడా దూసుకుపోతుంది. హోమ్ లోన్స్, వెహికల్ లోన్స్ తో ప్రత్యేక గుర్తింపు కలిగిన సంస్థలతో కలిసి పనిచేస్తుంది bhaskar travels. ఇందులో భాగంగా జంగారెడ్డిగూడె పట్టణంలో సిఎస్సి మరియు HDFC బ్యాంక్ సంయుక్తంగా నిర్వహించిన వెహికల్ లోన్ మేళాను స్థానిక ప్రతిభా స్కూల్ రోడ్ నందు గల bhaskar travels కార్యాలయం నందు శనివారం నిర్వహించారు. సిటీ కేబుల్ ఎండి పాలపర్తి శ్రీనివాస్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫ్రీ అప్రూవ్డ్ వినియోగదారులకు లోన్ లెటర్లు, ద్విచక్ర వాహనాలు అందజేశారు. ఈ సందర్భంగా పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ, మెట్ట ప్రాంతంలో ఎంతగానో నమ్మదగ్గ travels గా పేరు పొందిన bhaskar travels నందు ప్రముఖ HDFC బ్యాంక్ ద్వారా లోన్ మేళా నిర్వహించడం అభినందనీయమన్నారు. చిని హరీష్ గుప్తా మాట్లాడుతూ, ఫోరెక్స్ సేవలు, పాస్పోర్ట్ ఆన్లైన్ మరియు వీసా అప్లికేషన్ సేవలు కూడా bhaskar travels ద్వారా సులభంగా పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో bhaskar travels యాజమాని ఇమ్మడి బాలభాస్కర్, సిబ్బంది హారిక, సంధ్య, వరలక్ష్మి, మల్లీశ్వరి, పవన్ హోండా యాజమాన్యం, HDFC బ్యాంక్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున జంగారెడ్డిలోని bhaskar travels అని ప్రముఖంగా అందరికీ తెలిసిన పేరు. ఎందుకంటే గతంలో ఒక పది పన్నెండేళ్ల క్రితం ఒక ట్రావెల్ ఏజెన్సీగా స్టార్ట్ చేసిన తిను నా చేతుల మీదుగా నేను మరో పట్టణ ప్రముఖులు అందరి చేత కలిపి ప్రారంభించా. కానీ దినదిన ప్రవర్ధనం ఈ రోజున ఈయనకి HDFC బ్యాంక్ అంటే బ్యాంకింగ్ సెక్టార్లో, ప్రైవేట్ బ్యాంకింగ్ సెక్టార్లో ప్రపంచవ్యాప్తంగా మంచి పేరున్న HDFC బ్యాంకు సర్వీస్ సెంటర్ అంటే అనుకోవచ్చు, సర్వీస్ సెంటర్ ఏంటని చాలామంది డౌట్ రావచ్చు. ఇప్పటికే డిపాజిట్ వేయడం కానీ, అవసరమైతే మనీ డ్రా చేసుకోవడం కానీ, సర్వీస్ అలా బ్యాంక్ అకౌంటింగ్ ఏర్పాటు ఉండేది ఈ సెంటర్లో. కానీ HDFC వాళ్ళు వీళ్ళ bhaskar travels ద్వారా అనేక సర్వీసులు చేయడం అనేది చూసి ఇది చాలా నమ్మదగ్గ సత్యం, సస్టైనబుల్గా చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది. కాబట్టి ఇటువంటి వారిని ఒక మన బ్యాంకింగ్ సెక్టర్కు ఇంకో అదనపు సర్వీస్ సెంటర్ అంటే హెచ్డిఎఫ్సిలోకి వెళ్ళినప్పుడు ఖాళీ ఉండకపోవచ్చు, ఉన్న ఎంప్లాయీస్తో కావాల్సిన లోన్స్ కానీ బ్యాంకింగ్ కానీ రకరకాల సర్వీస్ అందడానికి చాలా మంది జనంతో గుమ్ముకూడి ఉండడం, అయ్యో ఈ బ్యాంకులో ఖాళీ లేదు, ఎప్పుడు వచ్చినా ఖాళీ ఉండట్లేదు అని కొంతమంది ప్రజలు వెనక్కి, కస్టమర్స్ వెనక్కి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడు అదనంగా సర్వీస్ సెంటర్లు ఉంటే మరింత మా HDFC ద్వారా సర్వీసులు ఇవ్వచ్చు, అది లోన్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఈ bhaskar travels వాళ్ళని ఎంచుకొని హెచ్డిఎఫ్సిలో లోన్లు కావాలన్నా బైక్ అవ్వచ్చు, ట్రాక్టర్లు అవ్వచ్చు, గోల్డ్ లోన్ అవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్ అవ్వచ్చు, బ్యాంక్ ట్రాన్స్ఫర్లు అవ్వచ్చు, డిపాజిట్ అవ్వచ్చు, మళ్ళీ విత్డ్రాల్ అవ్వచ్చు, ఇలాగ ఏటీఎం ద్వారా ఉన్న అనేక సర్వీసుల్ని కొన్ని కొన్ని సెంటర్స్కి ఇస్తూ ఉంటారు. సిటీలో సహజంగా జరుగుతూ ఉంటుంది. అలాగే మన జంగారెడ్డిపట్నంలో HDFC బ్యాంక్ సర్వీస్ పాయింట్గా, వన్ ఆఫ్ the service పాయింట్గా అయితే ఇది ఒకటే అయింది bhaskar travels. ఈయన యొక్క సర్వీస్ సెంటర్లు ఎక్కడున్నాయి? ఆల్రెడీ మన ప్రతిభా స్కూల్కి వెళ్ళే ఏదైతే మన అశ్వారావుపేట రోడ్లో అటు ఆర్వీఎస్ కళ్యాణ మండపకి ఇటు ప్రతిభా స్కూల్కి వెళ్ళేది ఆ జంక్షన్ ఉన్నదో ఆ జంక్షన్ నుంచి రెండో షాప్గా ఈ bhaskar travels అనేది అందరికీ సుపరిచితమే. అలాగే ఇంకో సెంటర్ భగత్ సింగ్ సెంటర్, అక్కడ కూడా వీళ్ళు కూడా వీళ్ళు ఏదైతే సర్వీసులు ఇస్తున్నారో వాళ్ళ పర్సనల్ సర్వీసే కాకుండా హెచ్డి సంబంధించి నేనైతే ఇప్పుడు చెప్పిన సర్వీసులు అన్నీ కూడా పొందవచ్చు. ఇలాగా వీళ్ళు యాక్సెప్టెన్సీ అటువంటి పెద్ద సంస్థ నుంచి రావడం అనేది నిజంగా హర్షణీయం. అతనికి ఈ సందర్భంగా bhaskar కి నేను నిజంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను కూడా ఒకప్పుడు ప్రారంభించిన ఈ సంస్థ ఇంత పెద్ద అవడం, ఏదో మనం వేసిన సుపుత్రుడు పెరిగి పెద్ద అయ్యి తను చాలా సక్సెస్ అయినప్పుడు ఆ తండ్రికి ఉండే ఆనందం ఎలాంటిది, ఈ రోజున నాకు ఈ bhaskar ని చూసినప్పుడు తన డెడికేషన్, ఏ టైంలో చూసినా ఫోన్ ఎత్తి టికెట్స్ కావాలన్నా ఇంకో సర్వీస్ కావాలన్నా నిజం అది రెండు చేతులతో ఫోన్లు వాడుతూ తన స్టాఫ్ కూడా చూశాను. ఏదైనా కాల్ ఇస్తే మిస్డ్గా వెయిటింగ్లో ఉంటుంది, కానీ మళ్ళీ తిరిగి చూస్తే అది వెంటనే వాళ్ళు కాల్ చేసే సార్ ఏం కావాలి మీకు, ఏ సర్వీస్ కావాలని అడగడం. ఈ స్టాఫ్ అందరిని కూడా అభినందించాలి. మీరు ఎల్లకాలం ఇలాగెళ్తే ఈ సంస్థ మరింత ఎన్నో పట్టణాలకు రాబోయే రోజులు మన దగ్గర దగ్గర ఉన్న పట్టణాల్లో కూడా మీ బ్రాంచ్లు నెలకొలాలని ఆశపడుతూ ఈ అవకాశం మళ్ళీ ఇంకొకసారి నా చేతుల మీదుగా బైక్ లోన్ తీసుకున్నాడు ఒక ఆయన ఈ సెంటర్ నుంచి, HDFC లోను ప్రీ అప్రూవ్డ్ అయింది ఆయనకి. నా చేతుల మీదుగా ఇచ్చి ఏర్పాటు చేసినందుకు మరొకసారి bhaskar కి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
bhaskar travels మీ అందరికీ సుపరిచితమే. రెండు వేల ఇరవై ఒకటిలో మన bhaskar travels నుంచి బిజినెస్ కరెస్పాండెంట్గా అపాయింట్ అయ్యి ఈరోజు లోన్ మేళా అనేది సెకండ్ టైం మనం ఏర్పాటు చేశాము. ఫస్ట్ టైం వచ్చేటప్పటికి అది కూడా పాలపర్తి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. రెండోసారి కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఈరోజు లోన్ మేళా అనేది ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసి చేయడం జరిగింది. ఇక్కడ నుండి మనం అనేక సేవలు, అంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఏదైతే సేవలు ఉంటాయో పర్సనల్ లోన్లు కానీ, లేదా ఎంప్లాయీస్కి శాలరీ మీద లోన్లు కానీ, ఎడ్యుకేషన్ లోన్స్, విదేశాలు వెళ్ళేవాడికి ఎడ్యుకేషన్ లోన్స్, లేదా ఫారెక్స్ సదుపాయాలు, దాంతోపాటు అనేక సేవలు, అంటే క్రెడిట్ కార్డ్ అప్లై నుంచి vehicle loan, tractor loan, education loan, personal loan, అన్ని విధాలుగా లోన్లు కానీ, అకౌంట్స్ ఓపెనింగ్ కానీ, ప్రతి ఒక్క సదుపాయం బ్యాంకులో ఏదైతే సదుపాయం ఉంటుందో ప్రతి ఒక్కటి కూడా మన bhaskar travels నందు అప్ HDFC ద్వారా అప్లై చేసుకునే సదుపాయం కలదు. దాంతోపాటు ఫ్లైట్ టికెట్లు, ట్రైన్ టికెట్స్ ఆన్లైన్ కంటే కూడా అతి తక్కువ ధరలో, అతి మీకు చేరువలో ఒక ఫోన్ చేస్తే మా వాళ్ళే కాల్ చేసి, లేదా వాట్సాప్ పెట్టినా మా వాళ్ళే కాల్ చేసి, మా స్టాఫ్ ఎంతోమంది ఉన్నారు, మా స్టాఫ్ అందరూ కూడా వారందరూ కూడా కాల్ చేసి మీకు సేవలు అందించడానికి మేము ముందున్నాం. ప్రతి ఒక్క కార్యక్రమాల్లో కూడా మాకు ఎంతగానో సహకరిస్తున్న మీడియా వారికి కానీ, అదేవిధంగా మా కస్టమర్ దేవుళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
bhaskar travels నందు HDFC వాళ్ళు వాళ్ళ ఫ్రాంచైజ్ ఇచ్చినట్టుగా కార్పొరేట్ వాళ్ళు థర్డ్ పార్టీకి జంగారెడ్డిగూడెంలో ఓన్లీ ఒక bhaskar travels మాత్రమే అట్ ప్రెసెంట్ ఇచ్చారు. ఇది HDFC ద్వారా ఏ కార్పొరేట్ లోన్ కానీ లేకపోతే I credit cards కానీ ఎటువంటి సదుపాయం అయినా సరే, బ్యాంక్ సదుపాయం అయినా సరే ఈ bhaskar travels జరుగుద్ది. ఈరోజు అలాగే టూ వీలర్ మేళా ఒకటి పెట్టారు త్రూ పవన్ హోండా జంగారెడ్డిగూడెం ద్వారా, అలాగే మా సిటీ కేబుల్ ద్వారా ఈ భాస్కర్కి శుభాకాంక్షలు చెప్తున్నాను.